చలవ చేయటానికి, వేడిని తగ్గించుకోవటానికి అందరూ తినే keera dosakaya వెనుకున్న ముఖ్యమైన లాభాల గురించి సైంటిఫిక్గా ఈరోజు మీకు చెప్పబోతున్నాను అనమాట. వంద గ్రాముల keera dosakaya తీసుకుంటే తొంభై ఆరు పర్సెంట్ నీరే ఉంటుందండి. అంతా నీటి శాతమే. అందుకని శక్తి ఎక్కువ ఉండదు. వంద గ్రాముల కీరా దోసలో శక్తి పదమూడు క్యాలరీల శక్తి. అంటే కేజీ కీరా దోసకాయలు కనుక మనం తిన్నామంటే నూట ముప్పై క్యాలరీల శక్తి మాత్రమే వస్తుంది. మరి నూట ముప్పై క్యాలరీలు అంటే మీ ఇంట్లో వేసుకునే పెద్ద ఇడ్లీ ఉంటుంది చూసారా, లేకపోతే పెద్ద హోటల్స్కి వెళ్ళినప్పుడు ప్లేటుకు రెండు ఇడ్లీలు ఇస్తారు చూసారా, ఆ సైజు ఇడ్లీ నూట ముప్పై క్యాలరీలు ఉంటుంది సుమారుగా. అంటే ఒక ఇడ్లీ ఒక తక్కిళ్ళలో వేసేస్తే ఒక పక్కని, ఇంకో పక్కన కేజీ కీరా దోసకాయలు ఇస్తే సమానం అన్నమాట. ఒక వడ తీసుకుంటే నూట ముప్పై క్యాలరీలు ఉంటుంది. ఒక వడ is equal KG కీరా దోసకాయలు. ఎంత తేడానో చూడండి, అంత తక్కువ క్యాలరీలు. కడుపు నిండుతుంది, క్యాలరీస్ రావు. అందుకని బరువు తగ్గాల్సిన వారికి, కొవ్వు కరగాల్సిన వారికి keera dosakaya మంచిదని అందరు చెప్పేది కరెక్టే. కారణం క్యాలరీస్ తక్కువ కాబట్టి. అందుకని చాలామంది పొట్ట నిండా తినటం అనేది ఇష్టంగా తింటూ ఉంటారు. అన్నీ పొట్ట నిండా తినేస్తే బరువు పెరిగిపోతున్నాం, కొవ్వు పెరిగిపోతున్నది అనే భయం ఉంటుంది. అంచేత భోజనంలో చాలామంది కీరా దోసకాయల్ని చక్రాలుగా పెట్టుకుని అలా తినేస్తుంటారు. అందుకని కొంత ఒకటి రెండు కీరా దోసకాయలు చక్రాలు అట్లా తినేసినప్పుడు ఆహారం ఇతర పదార్థాలన్నీ కూడా లోపలికి వెళ్ళటం తగ్గుతుంది కాబట్టి వీళ్ళకి క్యాలరీస్ తగ్గి కొంత కంట్రోల్ అవుతారనమాట. నోరు కంట్రోల్ చేసుకోలేని వారు, కాస్త అన్నం ఎక్కువ తినేస్తున్నాను అనుకున్నవారు, మరి అలాంటి వారు తొక్క తీయకుండా keera dosakaya చక్రాలని భోజనంలో పెట్టుకోండి.